చూడండి ఫ్రెండ్స్, పచ్చి చేపలను ఉప్పు, నిమ్మపండు, నిమ్మ పులుసు వేసి కడిగి తెల్లగా బాగా కడిగి నీట్గా ఇలా పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాండీలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా జీలకర్ర, మెంతులు, ధనియాలు వేపుకొని ఇవి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్ములో పెట్టుకొని కరివేపాకు వేపుకోవాలి. ఇలా కరివేపాకు వేగాలి. ఈ కరివేపాకు వేగిన దాన్ని పక్కకు తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వట్టి మిరపకాయలు వేపుకోవాలి. ఇలా వట్టి మిరపకాయలు వేగాయి. ఇవి పక్కకు తీసుకోవాలి. ఈ బాండీల్లో కొబ్బరి ఎచ్చ చేసుకోవాలి. కొబ్బరి ఎచ్చ చేసుకుంటున్నాం కదా, చెక్క మొగ్గ వేయాలి. వాటిని కూడా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఈ తెల్లగడ్డలు, అల్లం ముక్క ఇవన్నీ దంచుకోవాలి. ఈ చింతపండును బాగా పిసికి గుజ్జు అంతా తీసి నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సెర్వే పెట్టి అందులో ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్.
చేపలు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంత పడుతుంది. తిరువాతలో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు తెల్ల ఎర్రగడ్డలు వేస్తున్నాను. ఇవి ఇలా బాగా వేగాలి ఎర్రగడ్డలు, తిరువాత గింజలు. దోరగా వేగిన తర్వాత కొత్తిమీర పసుపు వేయాలి ఫ్రెండ్స్, ఒక స్పూన్. సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్, మనకు సరిపడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా ఫ్రెండ్స్, రోట్లో దంచి పెట్టుకున్న మసాలా ఫ్రెండ్స్. అందుకాబట్టి నున్నగా దంచకూడదు ఫ్రెండ్స్, కొంచెం ఒక్కలొక్కలుగా ఉంటే బాగుంటుంది. ఇలా ఉంటుంది. దీన్ని ఇందులో వేయాలి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలి. ఇదంతా ఇట్లా వేపుకుంటూ మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులో వేయాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకు కాబట్టి రోట్లో దంచేది నీకు చూపించలేకపోయాను ఫ్రెండ్స్. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఇలా కచ్చా పచ్చాగా పంటి కింద పడతా ఉంటే చాలా బాగుంటుంది.
ఇది బాగా కలిసేలాగా కలిపెట్టి ఇందాక ఉప్పు నిమ్మరసము పిండి క్లీన్ చేసుకున్న చేపలండి ఇవి చేపలు. వీటిని ఇందులో వేసుకోవాలండి. చేపలలో వాటర్ లేకుండా పిండుతూ ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ అన్నీ. వీటిని బాగా ఈ పులుసుకు పట్టుకునేలాగా పెట్టుకొని నీట్గా కవర్ చేసి ఇప్పుడే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మసాలాలన్నీ ముక్కలకు పట్టి చాలా బాగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపల కూర స్మెల్ అదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇలా పైకి వస్తుంది. చిన్నగా ముక్కలు చెదరకుండా ఊరికే అలా అలా అనాలి. ఫ్రెండ్స్, రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ పైకి తేలింది. టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్.
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు ఫ్రెండ్స్.